Welcome to my YouTube channel Ramjyothi. Hi అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరి మీ Ramjyothi ఛానల్ welcome అండి. మరి ఈరోజు కూడా మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఎలా చేయాలో చూద్దామా? మరి ముందుగా చికెన్ తీసుకుని శుభ్రంగా మరి కడిగేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని పక్కన పెట్టేసేసాను. అలాగే మరి స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక మరి ముందుగా చికెన్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, చక్కగా నీట్గా శుభ్రపరచుకొని మరి ఆ పీసెస్ అయితే వేసేసి అటు ఇటు కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మరి చికెన్ మరి మగ్గేలోగా మరి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లోనే ఉడికిపోద్దండి చికెను. అది మగ్గేలోగా మరి మసాలా చూద్దాము. మరి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం ఎల్లుల్లిపాయి, అల్లం ముక్క, అలాగే స్పూన్ జీలకర్ర అండి. అంతా కలిపేసి మిక్సీ పట్టేసేసుకుందాము. ఈ టమాటా నేను ప్రతి కూరలో వేస్తారని మీకు డౌట్ రావచ్చు. గుండెకాయ ఫ్రైలు అయినా, చికెన్ ఫ్రైలు అయినా, చికెన్ గ్రేవీ కర్రీలోనైనా సరే నేను టమాటా వేస్తానండి. గసగసాల బదులు టమాటా వేస్తాను. మీరు టమాటా ఇష్టం లేకపోతే దాని బదులు గసగసాలు కానీ ఇంటి కొబ్బరి కానీ వేసుకోవచ్చండి. మరి నేను గసగసాలు ఎక్కువగా వాడను, గ్రేవీ రావటానికి టమాటా వాడతాను. అందుట్లో టమాటాలో పుల్లదనం ఉంటుంది కదా, మరి చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీలో. అందుకని నేను ఎక్కువగా టమాటా వాడతాను. మరి ఫ్రైలో కూడా టమాటా గ్రేవీ వస్తుందండి, కలుపుకున్నా కూడా చక్కగా ముక్క బాగుంటుంది. అందుకని ఎక్కువగా నేను టమాటా వాడతాను. మరి ఈలోగా ఒకసారి కర్రీ చూద్దామా. వాటర్ ఎగిరిపోయిందండి చికెన్లో వాటరు. అటు ఇటు కలుపుకొని మరి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని మరి మిక్సీ పట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, టమాటా, మరి అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ కలిపి ఆడుకున్నాం కదా, మరి ఆ మిశ్రమం అంతా వేసేసి ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టేసుకుందామండి.
ఇప్పుడు నుంచి స్టవ్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. సన్న మంట మీద మగ్గితే బాగుంటుందండి. అల్లం పేస్ట్ వేసినాక తొందరగా అడుగంటిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉందామండి. ఒక ఐదు నిమిషాలకు ఒకసారి, ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి మూత తీసి. మరి అల్లం పచ్చివాసన పోయినాక వేసిన మసాలా తర్వాత మరి మనం తిలగన తినగలిగినంత కారం వేసుకుందాము. మన టేస్ట్కి సరిపడా కారం వేసుకుని ఒకసారి అటు ఇటు కూడా కలుపుకుందామండి. కారం వేసినా కూడా చూసుకుంటా కలుపుకుందామండి. అడుగంటితే బాగోదు, అడుగంటకుండా కలుపుకుందాము. స్టవ్ మట్టుకి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేపుకుందామండి. అప్పుడు చక్కగా ముక్క ఎగిపోద్ది. మరి దింపే ముందల పొడి మసాలా ఒక స్పూన్ జల్లుకుందాము. పొడి మసాలా వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర కలిపి నేను ఆడతానండి. మన ఛానల్లో కూడా ఉంటుంది చూడండి, కొలతలతో పెట్టాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాము. మరి వేసినాక అటు ఇటు ఒకసారి కలుపుదామండి సిమ్లో పెట్టి. అలాగే ఒక నిమిషం ఆగినాక స్టవ్ ఆఫ్ చేసేసి మరి కర్రీ వేరే బాండీలోకి తీసేసుకుందామండి. కర్రీ మట్టికి చాలా బాగుందండి, చాలా చక్కగా కుదిరింది. ఉప్పు, కారం, అలాగే టమాటాల పుల్లదనం ముక్కకి చక్కగా పుల్ల పుల్లగా కారం కారం చాలా బాగుందండి. అచ్చం రెస్టారెంట్లో చికెన్ ఫ్రై లాగా ఉంది. మరి ఉండటమే కాదండి, తిన్నా కూడా అలంతే టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరి నా మాట కాదు కానీ మా పెద్దల్లుడి గారి మాట ఇంట చూడండి, మా పెద్దల్లుడి గారి నోటంట మరి బాగుందో లేదో. సాయి, ఎలా ఉంది chicken fry? Thank you Sai. అలాగే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మరి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు వరకు మా వీడియో చూసినందుకు, ఆడియో విన్నందుకు thank you for watching.